HanumanJayanti ఉత్సవాన్ని పురస్కరించుకొని నిజామాబాద్ జిల్లాలో Hanuman విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందులో దాదాపు నగరానికి సంబంధించిన లక్ష యాభై వేల మంది యువకులు పాల్గొన్నట్టుగా అంచనా వేశారు. ర్యాలీని విజయవంతం చేసినందుకు నగర ప్రజలకు ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
రెండు చేతులు పైకెత్తి జై శ్రీరామ్, రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి.
హీరో ఎవరు? పవనసుత హనుమానికి, రామ లక్ష్మణ జానకి.
యొక్క హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున మరొకసారి మనస్ఫూర్తిగా విశ్వ హిందూ పరిషత్ తరఫున శుభాకాంక్షలు. పెద్దలు, అదేవిధంగా ఈ యొక్క వీర హనుమాన్ విజయ యాత్ర ముగించుకొని ఇప్పుడే ఈ సభా ప్రాంగణానికి చేరుకున్న వీర బజరంగిలందరికీ కూడా వీర హనుమాన్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు వేదికపై ఉన్న పెద్దలు ఇంకా చాలా విషయాలు మాట్లాడవలసి ఉన్నది. కావున కేవలం ఒక రెండు విషయాలు మాత్రమే మన హిందూ బంధువులకు తెలియజేసే ప్రయత్నం చేశాను. ఈరోజు అతిపెద్ద భారీ ర్యాలీ మన యొక్క ఇందూరు నగరంలో నిర్వహించడం జరిగింది. ఈ భారీ ర్యాలీ నిర్వహించడానికి కారణము వేదికపై ఉన్న వాళ్ళకంటే వేదిక ముందు ఉన్న మీరందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇందూరు నగరం ఈ యొక్క భారీ ర్యాలీలో మా అంచనా ప్రకారము ఒక లక్ష యాభై వేల కంటే ఎక్కువ హిందూ భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా ఇది హిందూ నగరంలో అన్నదాత, ఇందూరు అంటేనే అన్నదాత. ఈ ఇందూరు నగరంలో ఉన్న ఈ ర్యాలీలో పాల్గొన్న లక్ష యాభై మందిలో ఎవ్వరు కూడా దప్పికతోటి అవస్థ పడలేదు, ఎవరు కూడా ఆకలితోటి అవస్థ పడలేదు. అందరికీ కూడా వచ్చిన ప్రతి హిందూ భక్తుడు, ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్క హిందూ భక్తుడు అందరూ కూడా కడుపు నింపుకొని సంతోషంగా ఈ బా ఈ యొక్క భారీ ర్యాలీలో ఆనందంగా వెళ్ళారు. దానికి కారణము మా ఇందూరు నగరం యొక్క ప్రజలు. వాళ్ళ ప్రజలు వాళ్ళందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా మహిళలకు, తల్లులకు పేరు పేరున అందరికీ పాదాభివందనం చేస్తున్నాం విశ్వ హిందూ పరిషత్ తరఫున. ఈరోజు ఏ రకంగానైతే ఈ భారీ ర్యాలీకి అందరూ సహకరించారో అదే పద్ధతిలో బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఏ విధంగా దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తుంది. బజరంగి అంటేనే హనుమంతుడు. రామాయణం మనం చూసినట్లయితే రామాయణంలో రామాయణం మొత్తం ఘట్టంలో చూసినట్లయితే నిస్వార్థపరుడు ఎవరు అంటే కేవలం హనుమంతుడే. అటువంటి నిస్వార్థంగా ఆయన నిస్వార్థంగా పనిచేశాడు రామాయణం మొత్తం. అదే పద్ధతిలో ప్రతి బజరంగ్ దళ్ కార్యకర్త దేశం కోసం ధర్మం కోసము నిస్వార్థంగా పనిచేస్తుంటాడు. అటువంటి బజరంగ్ దళ్ కార్యకర్తలు ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్తులో ఉంటారు. అదే పద్ధతిలో సంఘ పరివార సంస్థలు అన్నీ కూడా నిస్వార్థంగా పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి హిందూ బంధువులందరికీ ఒకటే విజ్ఞప్తి, సంఘ పరివార సంస్థలకు సహకరించండి. ఏదైనా ఆపద వస్తే సమాజానికి కానీ ధర్మానికి కానీ, మన ఇంటి గుడి పక్కకైనా సరే, మన ఇల్లు పక్కకున్న గుడికి ఆపద వచ్చినా ధర్మానికి ఆపద వచ్చినా మొట్టమొదట గుర్తొచ్చేది సంఘ పరివార సంస్థలే, బజరంగ్ దళ్ కార్యకర్తలే. మిత్రులారా, ఇది గమనించండి. కాబట్టి మన యొక్క ఇంట్లో ఉన్న మన పిల్లల్ని కానివ్వండి, మహిళల్ని కానివ్వండి, బాలికల్ని కానివ్వండి, మన హిందూ సంస్థల్లో చేర్పియండి. హిందూ సంస్థల్లో పనిచేసే విధంగా ప్రోత్సహించండి. ఎందుకంటే మనకు మనమే ఈ దేశానికి శ్రీరామ రక్ష. మన సమాజాన్ని మనమే కాపాడుకోవాలి, ఎవరో వచ్చి కాపాడరు. కాబట్టి మన దేశాన్ని మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాల్సిన అవసరము ఈరోజు సమాజంలో ఉంది. హిందూ సమాజం శక్తివంతం కావాలి.